నమస్తే, Citizen Force News కి స్వాగతం. పదకొండేళ్లుగా అనేక చోట్ల యోగా కార్యక్రమాల్లో పాల్గొన్నా, కానీ ఎక్కడా రాని అనుభూతి యోగా డే రోజు విశాఖలో వచ్చింది అని ప్రధాని మోదీ అన్నారు. కేంద్ర కేబినెట్ భేటీలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏపీ ప్రభుత్వం నిర్వహించిన యోగాంధ్రపై ఆయన ప్రత్యేకంగా మాట్లాడారు. యోగా దినోత్సవాన్ని ఏపీ ప్రభుత్వం అత్యద్భుతంగా నిర్వహించిందన్నారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ను మెచ్చుకున్నారు. యోగాంధ్ర నిర్వహణపై ఒక రిపోర్ట్ ఇవ్వాలని ఏపీని కోరినట్లు చెప్పారు. అది వచ్చాక మిగతా రాష్ట్రాలకు పంపించి స్టడీ చేయాలని చెబుతామన్నారు. యోగాంధ్ర విజయాన్ని అందరూ కేస్ స్టడీ చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇక ఈ సమావేశంలో పూణే మెట్రో రైలు విస్తరణకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల వ్యయంతో నిర్మాణం చేపట్టేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే ఝరియా బొగ్గుగన్ల నిర్వాసితుల పునరావాసానికి ఐదు వేల తొమ్మిది వందల నలభై కోట్లు కేటాయించింది. ఆగ్రాలో నూట పదకొండు పాయింట్ ఐదు కోట్లతో అంతర్జాతీయ పొటాటో రీజనల్ సెంటర్ ఏర్పాటుకు ఆమోదం తెలిపింది.